అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుంటారులేండి. అందరూ బాగుండాలని కోరుకునే వాళ్ళు నేను మొదటి వ్యక్తిని. మా భీమవరంలో సుబ్బారాయ షష్ఠి జరిగిందండి. అదేనండి, భీమవరంలోని శ్రీరామ్ నగర్లో వేంచేసి ఉన్న సుబ్రహ్మణ్య స్వామి గుడిలో హన్సీ కళ్యాణం దగ్గర మంచి గుడి ఉందండి. అక్కడ సుబ్రహ్మణ్య షష్ఠి అంగరంగ వైభవంగా జరుగుతుంది. చూసారా, సాయంత్రం పూట ఎంతమంది ఫ్యామిలీస్తో వచ్చారు. చిన్నపిల్లలతో ఫ్యామిలీస్తో అందరూ ఇక్కడికి వస్తూ ఉంటారండి. సాయంత్రం ఇక్కడ చాలా కొట్లు పెడతారు. చూడండి, జీళ్ళపాకం ఎలా లాగుతున్నాడు. చిన్నప్పుడు ఇది సరదాగా చూసేవాళ్ళం. ఇది జీళ్ళ పాకానికి అనమాట. లాగిన తర్వాత వాటిని చిన్న చిన్న పీసులుగా కొట్టి జీళ్ళు తయారు చేస్తారనమాట. సుబ్బారాయుడు షష్ఠికి వెళ్ళామని గుర్తేంటి తెలుసా? జీళ్ళు ఇంటికి తెచ్చుకుంటేనే షష్ఠికి వెళ్ళినట్టు గుర్తు అనమాట. చూసారు ఇక్కడ షాప్ ఎలాగుందో. ఇది ముగ్గులు వేసుకునే షాప్ అనమాట. జనం చూడండి ఎంత కిక్కిరిసిపోయి ఉన్నారు. అందరూ కేరింతలు, చిన్నపిల్లలు, ఫ్యామిలీసు, సరదాగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు అందరూ సరదాగా వస్తుంటారండి. బోర్లు పుచ్చుకుని అందరూ సరదాగా ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు చిన్నప్పుడు తిరిగేవాళ్ళం. ఇది జీళ్ళు తయారు చేయడానికి చేస్తారనమాట. చూసారా ఆ చిన్నపిల్లలాగా ఆటలాడుతున్నారు చూసారా, ఆ పైనుంచి ఎక్కి కిందకి దిగుతుంటారు. జైంట్ వీల్ చూడండి, అందరూ కేరింతలు కొడుతున్నారండి. జైంట్ వీల్ కేరింతలు కొడుతున్నారు. ఆ అరుపులు, ఆ కోలాహలం చూస్తుంటే చిన్నప్పుడు ఎన్నో మన జ్ఞాపకాలన్నీ మనకు గుర్తొస్తూ ఉంటాయి. ఎంతో ఆనందం వేస్తుందండి. మనకున్న బాధలన్నింటినీ ఆ క్షణం మర్చిపోతాం. ఇక్కడ షాప్స్ కూడా ఏర్పాటు చేశారండి, లేడీస్ షాప్స్. ఇది ఒక షాప్ అండి. ఇది దీంట్లోకి మనం కనుక ఆ వస్తువు మీద కనుక రింగ్ వేస్తే ఆ రింగ్ మనకి ఇచ్చేస్తాడు, ఆ వస్తువు మనకి ఇచ్చేస్తాడు, లేకపోతే డబ్బులు ఇస్తాడండి. ఇది ఆట కూడా సరదాగా ఉంటుంది. చూసారు కదా అక్కడ ఉన్న అన్ని వస్తువులు. ఇంకొంచెం ఎదరికెళ్తే ఇది బుడగలు కొట్టాలండి. గన్నిస్తాడు మనకి, గన్నిస్తాడు. 3 కూడా 20 రూపాయలు అంత తీసుకుంటాడు. అవి కొడితే పేలుతాయి అనమాట. ఈ షాప్ ఏంటంటే ఇవి కూడా అన్ని వస్తువులు, టీవీ, ఫ్రిడ్జ్ అన్నీ పెడతాడండి ఇక్కడ వస్తువులు. కింద బాల్ ఉంటుంది. ఆ బాల్ కనుక ఏ గడిలో పడితే ఆ నెంబర్ తాలూకు వస్తువు అక్కడ ఉంటుందండి. వెంటనే మనకు ఆ బాల్ నెంబరు 36 పడింది అనుకోండి, 36కి ఏ వస్తువు ఉందో ఆ వస్తువు మనకి ఇచ్చేస్తాడనమాట. ఇది కూడా చాలా సరదాగా ఉంటుందండి. ఇవన్నీ ఏదో సరదాగా ఆ రోజు మనసు ఉల్లాసంగా ఆహ్లాదకరంగా అవసరానికి కారణమవుతుందనమాట. ఇది ఒక జెయింట్ వీల్ లాంటిదండి. ఇక్కడ జెయింట్ వీల్ ఎక్కిన తర్వాత వాళ్ళ ముఖాలు చూడాలండి, మనకి ఎంతో కామెడీగా అనిపిస్తాయి. వాళ్ళు గట్టిగా బిగుసుకుపోతారు, పక్క వాళ్ళని గట్టిగా పట్టుకుంటారు, కొంతమంది అయితే ఏడ్చేస్తూ ఉంటారు, కొంతమంది నవ్వేస్తూ ఉంటారు, గట్టిగా పట్టుకుంటారు. వాళ్ళని చూడాలి కానీ ఎంతో మనసుకు ఆహ్లాదకరంగా ఉంటుందండి.